కశ్మీర్లో ఇరవై ఆరు మంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్న ఘటనకు సంబంధించి అంతర్జాతీయ మీడియా, అదేవిధంగా ఈవెన్ ఇండియన్ మీడియా రిపోర్ట్ చేసే విధానంలో రెండు విచిత్రాలను కనిపెట్టాను నేను. ఏమిటా రెండు ఆడ్ థింగ్స్ అంటే, ఒకటి, పెహల్గాములో జరిగిన దాడిని అటాక్ ఆన్ టూరిస్ట్ అని రాస్తుంటారు. రాయిటర్స్లో అలాగే చూశాను. రాయిటర్స్ అంటే అంతర్జాతీయ న్యూస్ ఏజెన్సీ. సిఎన్ఎన్లో అలాగే చూశాను, బీబీసీలో అలాగే చూశాను. ఇండియాలో కూడా హిందూ ఇట్లాంటి పత్రికలన్నీ కూడా అటాక్ ఆన్ టూరిస్ట్ అంటుంటాయి. అటాక్ ఆన్ టూరిస్ట్ అంటే ఏంటి? టూరిస్టుల మీద దాడి అని. టూరిస్టుల మీద దాడి అనగానే మనం ఊహించుకునేటువంటి పిక్చర్ ఏమిటి? ఎవరో సందర్శకులు వెళ్ళారు, ఆ సందర్శకుల మీద దాడి జరిగింది అంతే. అందులో ఉన్న లోతుని ఉద్దేశపూర్వకంగా ఆ మిలిటెంట్స్, ఆ టెర్రరిస్టులు హిందువుల్ని ఏరి గుర్తించి ఎవరెవరు హిందువులు ఇందులో అని చెప్పి వాళ్ళని చంపేశారు. ఖురాన్లో కొన్ని వెర్సెస్ చదవండి అని పరీక్ష పెట్టారు వాళ్ళకి, లేక పేర్లు చెప్పండి అన్నారు. హిందూ పేరు కనుకైతే వెంటనే చంపేశారు. ఇది జరిగిన వాస్తవం. కాబట్టి హిందూ టూరిస్టులను చంపారు అనే మాట ఎక్కడా లేదు. ఒక మాట అనొచ్చు, ఈ విధంగా మనం హిందువుల్ని చంపేశారు లేక టూరిస్టుల్లో హిందువుల్ని ఏరి మరీ గుర్తించి మరీ హతమార్చారు అని అంటే పదే పదే ఆ మాట చెప్తే దేశంలో దానివల్ల అనవసరంగా ఉద్రిక్తతలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కమ్యూనిటీస్ మధ్య అనేది వాస్తవం. కాబట్టి పదే పదే ఆ మాట చెప్పక్కర్లా. కానీ ఏదైనా కథనం రాసినప్పుడు ఒక్కసారైనా సరే ఈ వాస్తవాన్ని మెన్షన్ చేయకపోతే అది బరీ అయిపోతుంది. అంటే అసలు హిందువుల్ని గుర్తించి మరీ చంపేశారు అనేటువంటి వాస్తవాన్ని మరుగున పెట్టడం అవుతుంది. అది అది చరిత్రలో ఉండదు. ఇక ఎప్పుడూ కూడా టూరిస్టుల మీద దాడి జరిగింది కాశ్మీర్లో అని మాత్రమే ఉంటుంది. ఎందుకు ఈ విధంగా సెలెక్టివ్ యూజ్ ఆఫ్ వర్డ్స్ చేస్తారు అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా హిందూ ఉగ్రవాదులు, హిందూ టెర్రరిస్టులు లేక ముస్లిం టెర్రరిస్టులు ఎక్కడైనా దాడి చేసి అందులో క్రిస్టియన్లు ఎవరు అని మరీ గుర్తించి వాళ్ళని చంపేశారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా వెస్ట్రన్ మీడియా ఏ విధంగా రిపోర్ట్ చేస్తుందంటే క్రిస్టియన్ల మీద జరిగిన దాడి ఏం చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇండియాలో ఉన్నటువంటి చాలా పత్రికలు కూడా అదే పదజాలాన్ని వాడతాయి. కానీ కశ్మీర్కి వచ్చేసరికి, పెహల్గామ్కి వచ్చేసరికి హిందువులు అని గుర్తించి మరీ చంపేశారు అనే విషయాన్ని దాచడానికి ప్రయత్నం జరుగుతోంది అని అనిపించక మానదు. ఇక రెండో విషయం, ఇది కూడా చాలా నేను అంతర్జాతీయ వార్తాపత్రికల్లో, అదేవిధంగా ఇండియాలో వార్తాపత్రికల్లో లేటెస్ట్గా బహుశా హిందూలో కూడా చూశాను. అదేంటంటే కశ్మీర్లో శాంతి ఉన్నది అనేటువంటి ప్రచారాన్ని కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తోంది. ఆ ప్రచారం అబద్ధమని ఈ తాజాగా జరిగినటువంటి దాడి బర్స్ట్ చేసింది అని చంకలు గుద్దుకున్నట్టుగా రాస్తున్నారు చాలామంది. అంటే ఏంటి, ఇటీవల కాలంలో కాశ్మీర్లో రాజకీయపరమైన కొన్ని నిర్ణయాలు నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకుంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటం, దాన్ని విభజించటం, కొన్ని ప్రాంతాలను కేంద్రపాలిత ప్రాంతాలుగా ప్రకటించటం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు కూడా జరిగినాయి అనుకోండి కాశ్మీర్ వరకు. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, దాదాపు పదేళ్లుగా ఇటువంటి పెద్ద దాడి జరగలేదు. తర్వాత టూరిస్టులు గతంలో ఎన్నడూ లేని విధంగా, అది వేరే వీడియోలో కూడా చేశాను నేను, పదేళ్ల తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఏడాదికి టూరిస్టులు సందర్శిస్తున్నారు కాశ్మీర్లో. దానికి అర్థం కాశ్మీర్లో పరిస్థితులు కొంచెం కుదుటపడినాయి అని. కాశ్మీర్లో పరిస్థితులు కుదుటపడినాయి అని చెప్పి ప్రపంచాన్ని నమ్మించాలని నరేంద్ర మోదీ ప్రభుత్వం చూస్తోంది, అది నిజం కాదు అని చెప్పి ఈ దాడితో తెలిసిపోయిందట. దాన్ని చూసే విధానం చూడండి. అంటే అక్కడ శాంతి భద్రతలు లేవు, లేకపోయినా కూడా ఉన్నట్టుగా నరేంద్ర మోదీ ప్రభుత్వం చూపించింది. అది నిజం కాదు అని చెప్పి ఈ దాడితోటి, ఈ టెర్రరిస్టుల దాడితోటి ప్రూవ్ అయింది. అదనమాట వీళ్ళ వాదన. అసలు నిజానికి టూరిస్టులు ఇంతమంది పెరిగారు అంటేనే పరిస్థితులు ఎంతో కొంత మెరుగుపడినాయి అని అర్థం. ఇటీవల చాలా కాలంగా మనం కాశ్మీర్లో వైలెన్స్ గురించి, హింసాకాండ గురించి చాలా తక్కువ వింటున్నాం. కాబట్టి ఖచ్చితంగా అక్కడ పరిస్థితులు గతంలో కంటే మెరుగుపడినాయి. మెరుగుపడినాయి అనే వాస్తవాన్ని ఛిద్రం చేయడం కోసమే ఈ టెర్రరిస్టులు పాకిస్తానీ స్పాన్సర్డ్ అయినా కాకపోయినా కూడా ప్రయత్నం చేశారు ఈ దాడి ద్వారా అనేది కూడా వాస్తవం. మనం ఆ విధంగా చూడకుండా దాన్ని కాశ్మీర్లో శాంతి భద్రతలు నెలకొనడం వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ అల్లకల్లోలంగా ఉంది అని ప్రపంచానికి చాటి చెప్పాలి అని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి ఆ దురుద్దేశంతో ఈ దాడి చేశారు అని మాట్లాడలే ఎవరు. అంటే చాలామంది సోకాళ్ళు ఇంటలెక్చువల్స్ దీని మీద కామెంటరీ చేసేవాళ్ళంతా. ఇక్కడ సమస్య ఏమిటంటే, కాశ్మీర్లో శాంతి భద్రతలు లేవు అని చెప్పడం ద్వారా ఉగ్రవాదులు ఒక నేరేటివ్ని క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. చాలామంది నరేంద్ర మోదీ మీద కోపంతో, బీజేపీ ప్రభుత్వం మీద కోపంతో అదే నేరేటివ్ని జనంలోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. అది దురదృష్టకరం. ఇక్కడ మోదీ మీద, మోదీ ప్రభుత్వం మీద అనేక రకాల అభ్యంతరాలు ఉండొచ్చు. కానీ ఇటువంటి కీలకమైన విషయాల్లో మోదీ మీద కోపంతోనో, బీజేపీ మీద కోపంతోనో ఉగ్రవాదుల పక్షాన చేరి వాళ్ళు ఏ నేరేటివ్నైతే జనం నమ్మాలి అనుకుంటున్నారో, ఏ రకమైన పిక్చర్ని అయితే కాశ్మీర్కి సంబంధించి ప్రపంచానికి చాటి చెప్పాలి అనుకుంటున్నారో దానిలో వీళ్ళు కూడా భాగస్వాములు అవుతున్నారు అనేది దురదృష్టకరమైన విషయం.